వెల్కమ్ టు దృశ్యం న్యూస్ పోతంగల్ గ్రామానికి చెందిన కొంతల నాగయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాధిత కుటుంబానికి గురువారం సామాజిక సేవకుడు డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో యువకులు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు ఈ నిధులను డాక్టర్ రమేష్ తన వాట్సాప్ స్టేటస్ ద్వారా స్వీకరించి కుటుంబానికి అందజేశారు సహాయం అందజేసిన కార్యక్రమంలో పిరాజీ దశరథ్ విశ్వనాథ్ రాజు సాయిలు నాగేశం వీరయ్య కొంతల పిరాజీ తదితరులు పాల్గొన్నారు మన పుతంగల్ గ్రామంలో డాక్టర్ రమేష్ అన్న సహకారంతో చాలామందికి సాయం అందుతుంది తనకు కాలు ఒక ఫోన్ చేయడంతో మన పుతంగల్లో ఇట్లా పలానా కుంతల్ నాగయ్య అనే వ్యక్తి అన్న అతను చాలా బీద కుటుంబం వాళ్ళ కొంచెం మన తరపు నుండి ఏదైనా సహాయం చేయాలనగానే తన సరితమ్ముడు అనేసి ఒప్పుకొని ఒక స్టేటస్ ద్వారా అలా ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసి వాళ్ళకి సహాయం అందించాలనే కుతూహలంతో మన స్టేటస్ పెట్టి కొన్ని డబ్బులు అరేంజ్ చేసేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలను వీళ్ళకు సాయం అందించారు ఒక్కరికే కాకుండా పుతంగల్లో ఇప్పటి వరకు చాలా మంది వ్యక్తులకు తన తరఫున సాయం అందింది చాలా థ్యాంక్ యూ అన్న ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఇంకొన్ని చాలా చేయాలి మీరు ఇట్లనే ముందుకు వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం